Bigg Boss హౌస్లో మరో కొత్త టాస్క్తో అయితే వచ్చేసారు. అయితే ఇక్కడ హౌస్మేట్స్ అందరికీ బిగ్ బాస్ సరికొత్త టాస్క్ని అయితే ఇచ్చేశారు. తన రేషన్ని ఇకపైన కాపాడుకునే అవకాశం అంటూ బిగ్ బాస్ అయితే పలు సౌండ్స్ని చేసి ఆ సౌండ్స్ ఏంటి అనేది చెప్పాల్సి ఉంటుంది. అలానే స్పెల్లింగ్స్తో సహా కరెక్ట్గా రాయాల్సి ఉంటుంది. ఈ టాస్క్లో ఇక్కడ చూసుకున్నట్లు అయితే మణికంఠ, ప్రేరణ, నిఖిల్, అలానే నైనిక, ఇక విష్ణుప్రియ, సోనియా ఇలా ఒక్కొక్కరుగా అయితే పార్టిసిపేట్ చేస్తూ చాలా యాక్టివ్గా పర్ఫామ్ చేస్తూ వచ్చేసారు. ఇక్కడ ఈ టాస్క్ ఫన్నీగాను మరోవైపు సీరియస్గాను వాళ్ళ నాలెడ్జ్ని కూడా తెలిపే విధంగా అయితే కనిపిస్తూ ఉంది. ఎన్నో సీజన్స్లో మనం చూస్తూ వచ్చేసాం, ఒకరికొకరు కాపీ కొట్టుకుంటూ అయితే ఈ టాస్క్లో పాల్గొంటూ కనిపిస్తూ ఉన్నారు. ఈ ఒక్క టాస్క్ చాలు బ్రెయిన్కి కాదు నాలెడ్జ్కి కూడా ఎంత బలం ఉంది అనేది తెలియజేయడానికి. మరి ఈ టాస్క్ ఎలా ఉంది అనేది ఎపిసోడ్ చూసాక మీరే తెలియజేసుకోండి. ఈసారి ఓటింగ్ పోల్లో చూసుకున్నట్లు అయితే ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతున్నారు అనిపిస్తుందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని.